Hi, hello friends, welcome to Anjani World. Bhaskar, నువ్వు ఖచ్చితంగా కృష్ణ మనసును గెలుచుకోవాలి. అలా అని బలవంతం చెయ్యకూడదు. కృష్ణ నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాలి. కృష్ణ మనస్ఫూర్తిగా నిన్ను తన భర్తగా యాక్సెప్ట్ చేయాలి. దానికి నువ్వు ఏ మెథడ్ ఫాలో అవుతావో అది నీ ఇష్టం అని అంటాడు ఆదిత్య. మరి మధు నిన్ను యాక్సెప్ట్ చేసిందా అన్నయ్య అని అడుగుతాడు భాస్కర్. ఆదిత్య చిన్న నవ్వుతో, నేను నీలాగే ఎగ్జామ్కి ఏమీ చదవకుండా కూర్చున్నాను భాస్కర్. నువ్వు రాసే ఎగ్జామ్ని నేను కూడా రాస్తున్నాను. మరి నా తింగర్ బుచ్చి నన్ను పాస్ చేస్తుందో ఫెయిల్ చేస్తుందో నాకు తెలియదు అని చెప్పాడు ఆదిత్య. అంటే అన్నయ్య, నీవు కూడా నేనున్న సిచ్యువేషన్లోనే ఉన్నావా అని అడుగుతాడు భాస్కర్. ఆదిత్య భాస్కర్ వైపు చూసి, కృష్ణ నిన్ను చూపులతోనే సతాయిస్తోంది. నా తింగర్ బుచ్చి అయితే నాతో ఒక చిన్న సైజు యుద్ధమే చేస్తోంది అని నవ్వుతూ అంటాడు ఆదిత్య. యుద్ధమా అని ఆశ్చర్యపోతాడు భాస్కర్. ఆ యుద్ధమే. నన్ను పెళ్లి చేసుకోవడం తనకి ఇష్టం లేదని నా మొహం మీదే చెప్పేస్తోంది. ఏం చేయమంటావ్ అని అంటాడు ఆదిత్య. ఆదిత్య మాటలకి భాస్కర్ ఆశ్చర్యంగా చూస్తూ, నిన్ను వద్దంటోందా మధు అని అంటాడు. ఆ నన్నే వద్దనింది మధు. ఇప్పుడు చెప్పు, నాకన్నా నువ్వే బెటర్ పొజిషన్లో ఉన్నావు కదా అని అంటాడు ఆదిత్య. భాస్కర్ గట్టిగా నవ్వుతూ, అన్నయ్య నిన్ను రిజెక్ట్ చేస్తుందా మధు అని అంటాడు. ఒరేయ్ భాస్కర్, మధు నన్ను రిజెక్ట్ చేయడం నీకు చాలా ఆనందంగా ఉన్నట్లుంది. అయ్యో అన్నయ్య, అలా ఏమీ లేదు. నువ్వు చెప్పింది నేను నమ్మలేకపోతున్నాను అన్నయ్య అని అంటాడు భాస్కర్. నమ్మాలి, అదే నిజం కాబట్టి నమ్మాలి అని అంటాడు ఆదిత్య. మరి ఇప్పుడంటే పెళ్లి జరిగిపోతుంది, తర్వాత అయినా మధు నిన్ను భర్తగా యాక్సెప్ట్ చేయడానికి నువ్వు ఏం చేస్తున్నావు అన్నయ్య అని అడుగుతాడు భాస్కర్. ఇప్పుడే కదరా మాటల వార్ స్టార్ట్ అయినది. ముందు మధు మనసుని నేను అర్థం చేసుకోవాలి. మా ఇద్దరి మాటలు కలవాలి. నెమ్మదిగా మా ఇద్దరు మనసులు కలవాలి. మధు నన్ను యాక్సెప్ట్ చేయడానికి టైం పడుతుంది. దేనికైనా టైం రావాలి కదా. అప్పటిదాకా నేను ఓపికగా వెయిట్ చెయ్యాలి, తప్పదు అని అంటాడు ఆదిత్య. ఆ టైం వచ్చినప్పుడు మధు మనస్ఫూర్తిగా నన్ను తన భర్తగా యాక్సెప్ట్ చేస్తుంది.
అప్పుడే ఆదిత్యకి తన ఫ్రెండ్ విజయ్ నుంచి కాల్ రావడంతో, సరేరా భాస్కర్, నాకు ఇంపార్టెంట్ కాల్ ఉంది, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆదిత్య. భాస్కర్ కూడా తన మనసులో కృష్ణకి నా పైన ప్రేమ ఉన్నా లేకపోయినా నేను తనని ప్రేమిస్తూనే ఉంటాను. తన మనసుని అర్థం చేసుకుని తనకి నచ్చినట్లు నేను మారుతాను, ఖచ్చితంగా తన ప్రేమను పొందుతాను అని అనుకుంటాడు. ఇక్కడ ఆడవారందరూ మెహందీ పెట్టుకోవడంతో రామయ్య భారతితో, దాహంగా ఉందా, వాటర్ తాగుతావా, పోనీ జ్యూస్ తాగుతావా అని అడుగుతున్నాడు. పక్కనే ఆంజనేయులు కూడా తులసి పక్కనే కూర్చొని, భోజనం చేశావా లేదా, నీ చేతులకు మెహందీ ఉంది కదా, నన్ను తినిపించమంటావా, ఉదయం నుంచి చాకిరీ చేస్తూనే ఉన్నావు, ఒక గంట అయినా కుదురుగా కూర్చుంటావా అని అంటాడు. అటు సైడు నాగేంద్ర రాజ్యాన్ని, ఏమైనా తిన్నావా లేదా, నా మీద కోపంతో నిన్నటి నుండి నువ్వు ఏమీ తినటం లేదు అని అడుగుతున్నాడు. రామయ్యను, ఆంజనేయులను, నాగేంద్రను చూసి అక్కడున్న వారు కూడా తమ భార్యలు మెహందీ పెట్టుకుంటే వాళ్ళకి ఏం కావాలో చూసుకుంటున్నారు. రామయ్య ఆరోగ్య పరిస్థితిని చూసి భారతి, మీకెందుకండి శ్రమ, పని వాళ్ళు ఉన్నారు కదా, ఈ రమణ ఎక్కడ ఉంది అని అంటుంది భారతి. రామయ్య భారతి వైపు కొంటెగా చూస్తూ, ఓయ్ భారతి, ఇన్ని రోజులకి నీ రెండు చేతులకి మెహందీ పెట్టుకున్నావు, నేను ఈ మాత్రమైనా నీకు జ్యూస్ తాగించలేనా చెప్పు అని అంటాడు. నీకు గుర్తుందా, మనకు పెళ్ళైన కొత్తల్లో నీ రెండు చేతులకి నీ రెండు కాళ్ళకి గోరింటాకు పెట్టుకుని కూర్చుంటే ఎవరే నీకు భోజనం తినిపించింది? నేను కాదా? అప్పటికీ ఇప్పటికీ వయసు పెరిగింది అంతేగా, నాలో ప్రేమ మాత్రం అప్పటికీ ఇప్పటికీ మారలేదు భారతి అని ప్రేమగా భారతికి జ్యూస్ తాగిస్తాడు రామయ్య. రామయ్య మాటలకు భారతి సిగ్గుపడుతూ, ఇంత వయసొచ్చింది, సిగ్గులేదు మీకు, అందరూ మన వైపే చూస్తున్నారు అని అంటుంది. భారతి మాటలకు పక్కనే ఉన్న తులసి, అటువైపు ఉన్న రాజ్యం గలగలా నవ్వుతారు. నాగేంద్ర సుధాకర్ని భాస్కర్ని చూసి, ఏరా ముసలోళ్ళం మేమే మా భార్యలు మెహందీ పెట్టుకున్నారని వాళ్ళకి ఏం కావాలో అడిగి తెలుసుకుని చేస్తుంటే మీరు వయసులో ఉన్నవారు, పైగా గంట క్రితమే నిశ్చితార్థమయ్యింది, కొన్ని గంటల్లో పెళ్లి కూడా జరుగుతుంది. అలాంటప్పుడు మీరు కూడా మీకు కాబోయే భార్యల దగ్గరికి వెళ్ళి మాటా మాట కలిపితేనే కదా వాళ్ళకి మీ మీద ప్రేమ కలిగేది. వాళ్ళు కూడా మెహందీ పెట్టుకున్నారు. వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకోకుండా ఇక్కడ ముచ్చట్లేంట్రా? మీ వయసులో నేను ఉన్నప్పుడు మీ పిన్ని చుట్టే తిరిగేవాణ్ణి. మీరు ఉన్నారు, ఒక రొమాన్స్ తెలియదు, వేస్ట్ ఫెలోస్ అని తిడుతూ, వెళ్ళండి, వెళ్ళి మీకు కాబోయే భార్యలతో మంచిగా మాట్లాడి వాళ్ళని ఇంప్రెస్ చెయ్యండి. అంతేకాదు నా కోడళ్లకు ఏం కావాలో దగ్గరుండి చూసుకోండి అని చెప్పాడు నాగేంద్ర. ఇక్కడ ఆడపిల్లలందరూ ముచ్చట్లు చెప్పుకొని అలసిపోయారు. కృష్ణ మధు వైపు చూసి, నాకు చాలా దాహంగా ఉందే, ఎవరైనా మంచినీళ్లు కానీ జ్యూస్ కానీ తెస్తే బాగుంటుంది అని అంటుంది. మీనాక్షి అటుగా వెళ్తున్న రాజా ని పిలిచి జ్యూస్ పట్టుకుని రారా అని అంటుంది. నేను మీకేమైనా సర్వెంట్ లాగా కనపడుతున్నానా? నాకు చాలా పని ఉంది, మీరు వెళ్ళి తెచ్చుకోండి, లేకపోతే పని వాళ్లకు చెప్పి తెప్పించుకోండి అని చెప్పి రాజా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ముగ్గురు పనివాళ్లు ఒక ట్రేలో జ్యూస్ గ్లాసెస్తో రాగా మరో ట్రేలో మంచినీళ్ళ గ్లాసెస్ పట్టుకుని మరో ట్రేలో స్నాక్స్ తీసుకుని ఆడపిల్లల దగ్గరికి వచ్చారు. వారి వెనకే సుధాకర్, భాస్కర్ కూడా వచ్చారు. ఆడపిల్లలందరూ నాకు మంచినీళ్లు కావాలి, మాకు జ్యూస్ కావాలి అని అందరూ తీసుకోగా భాస్కర్ తన చేతిలోకి గ్రేప్ జ్యూస్ తీసుకుని కృష్ణ దగ్గరికి వెళ్తాడు. అలానే సుధాకర్ కూడా భార్గవికి ఇష్టమైన బాదం పాలు తీసుకుని భార్గవి దగ్గరికి వస్తాడు. కృష్ణ కళ్ళు పెద్దవి చేసి భాస్కర్నే చూస్తుంది. భాస్కర్ జ్యూస్ని కృష్ణ నోటికి అందించి, నీ చేతులకు మెహందీ పెట్టుకున్నావు కదా, ఈ రోజుకి నేను నీకు జ్యూస్ తాగిస్తానులే అని అంటాడు. అలానే సుధాకర్ కూడా బాదం పాలును భార్గవి నోటికి అందించి, చూడు నీ పెదాలు ఏమీ తాగక ఎలా ఎండిపోయినాయో, ఇదిగో ఈ బాదం పాలు తాగు అని అంటాడు. కృష్ణ అందరి మధ్యలో మాట్లాడితే బాగోదని భాస్కర్ అందించిన జ్యూస్ని తాగుతుంది. భార్గవి కూడా సుధాకర్ తన నోటికి అందించిన బాదం పాలు తాగుతుంది. మీనాక్షి లావణ్యతో, ఇక్కడ ఆదిత్య అన్నయ్య ఒక్కడే మిస్ అయ్యాడు, నువ్వు వెళ్ళి ఆదిత్య అన్నయ్యని పిలుచుకొని రా పో అని అంటుంది. మధు, ఆగు లావణ్య, ఇప్పుడెందుకు మీ అన్నయ్య ఇక్కడికి రావడం అని అంటుంది. మీనాక్షి నవ్వుతూ, ఏంటి మా అన్నయ్య ఇక్కడికి వస్తే నీకేంటి ప్రాబ్లం, నీకు కూడా జ్యూస్ తాపిస్తాడనా, పర్వాలేదులే, కాబోయే మొగుడే గదా అని తన రెండు కళ్ళను ఎగరేస్తూ అడుగుతుంది మీనాక్షి. మధు మీనాక్షి మాటలకి తల కొట్టుకుంటూ ఆ లార్డ్ గవర్నర్ వస్తే నా పని అవుట్ అని అనుకుంటుంది. మీనాక్షి నవ్వుతూ భార్గవి వదిన, కృష్ణ వదిన అని పిలవగానే అందరూ మీనాక్షి వైపు చూస్తారు. మీ చేతులకు పెట్టుకున్న మెహందీని మా అన్నయ్యలకు చూపించరా అని అంటుంది. అప్పుడే అక్కడికి సరోజ, పూజ, సంధ్య కూడా వస్తారు. ఇప్పుడు మెహందీ చూపించడం అంత అవసరమా అని అంటుంది భార్గవి. మా అన్నయ్యల కోసమే కదా మీరు మెహందీ పెట్టుకున్నారు, మరి చూపించడానికి సిగ్గుపడితే ఎలా అంటుంది మీనాక్షి. అక్కడున్న మిగిలిన ఆడపిల్లలతో పాటు మీనాక్షి కూడా అన్నయ్యలకి మెహందీ చూపించాలి అని అరవడం స్టార్ట్ చేస్తారు. భార్గవికి ఇష్టం లేకపోయినా తన చేతులను సుధాకర్ ముందు పెట్టింది. సుధాకర్ భార్గవి చేతులకు ఉన్న మెహందీని సుధాకర్ చూశాడు. అలానే కృష్ణ కూడా తన రెండు చేతులను భాస్కర్ ముందు పెట్టింది. భాస్కర్ కూడా కృష్ణ చేతుల వైపు చూశాడు. సుధాకర్ పెదవుల మీద, భాస్కర్ పెదవుల మీద చిన్న నవ్వు చేరింది. సుధాకర్ భార్గవి చేతులను పట్టుకోగానే భార్గవి కంగారు పడింది. సుధాకర్ తన అరచేతులపై తన పెదవులతో చిన్న ముద్దు పెట్టగానే భార్గవికి షాక్ తగులుతుంది. భార్గవి వైపు చూసి, thank you Bhargavi, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని నాకు తెలుసు, కానీ నీ ప్రేమను ఇలా నీ అరచేతుల మీద నా పేరు రాసి తెలుపుతావని మాత్రం ఊహించుకోలేదు. Thank you so much అని చెప్పాడు సుధాకర్. భార్గవి తన చేతులను సుధాకర్ చేతుల నుంచి సున్నితంగా విడిపించుకొని తన చేతుల వైపు చూసుకుంది. మధు కూడా తన చేతుల వైపు చూసుకుని అక్కడి నుండి ఎవరూ చూడకుండా బయటకు తెలివిగా జారుకుంది. భాస్కర్ కూడా కృష్ణ చేతులపై తన పెదవులతో ముద్దు పెట్టి కృష్ణ వైపు చూసి thank you అని తన కళ్ళతోనే సైగ చేసి చెప్పాడు. నా పేరు నీ అరచేతుల మీద చాలా అందంగా ఉంది. అలానే శాశ్వతంగా నీ హృదయంలో నా పేరు, నా మీద ప్రేమను ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పాడు. కృష్ణకి గట్టి షాకే తగిలింది. కృష్ణ తన చేతులను భాస్కర్ చేతులలో నుంచి లాక్కొని తన చేతుల వైపు చూసుకుంది. భార్గవి అరచేతులపై ఎస్వి అని మెహందీతో రాసి ఉంటే కృష్ణ అరచేతులపై బివి అని రాసి ఉంది. భార్గవి కృష్ణలు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు.
మీనాక్షి నవ్వుతూ భార్గవి చేతుల వైపు చూసి ఎస్వి అంటే సుధాకర్ వర్మ అని, కృష్ణ చేతుల వైపు చూసి బివి అంటే భాస్కర్ వర్మ అని మధు వైపు చూసింది. అక్కడెక్కడా మధు కనిపించలేదు. మీనాక్షి మధు ఏది అని అక్కడ వారిని అడుగుతుంది. ఏమో మాకు తెలియదు అని అంటారు. పూజ సంధ్యతో నీవు కూడా నీకు కాబోయే భర్త పేరు రాయించావని చెప్పావు కదా, నీ మెహందీ కూడా చూపించు అని అంటుంది. సంధ్య నేను నా కాబోయే భర్తకే చూపించుకుంటాను అని వయ్యారంగా చెప్తుంది. సరోజ పర్వాలేదు, ఫస్ట్ మాకు చూపించు, నీ అరచేతులపై నీకు కాబోయే భర్త పేరు మేము చూస్తాము, ఆ తర్వాత నీకు కాబోయే భర్తకి నీ మెహందీ చేతులను చూపించుకుందు కాని అని అంటుంది. అలాగే అని సంధ్య తన చేతులను ముందుకు చాపి చూడండి నా చేతులపై ఎవరి పేరు రాసి ఉందో అని సిగ్గుపడుతూ తల వంచుకుంటుంది. పూజ సరోజ ఆత్రంగా సంధ్య అరచేతుల వైపు చూస్తారు. బకరా అని రాసి ఉంది. పూజ సంధ్య వైపు చూసి నీకు కాబోయే భర్త పేరు బకరానా అని అంటుంది. సంధ్య అయోమయంగా తన చేతుల వైపు చూసుకోగా తన చేతులపై బకరా అని రాసి ఉంది. సంధ్య ఏడుపు మొహం పెట్టుకుని అత్తయ్య అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక్కడ మన మధు గబగబా ఇంటి వెనుక వైపుకు వెళ్ళి తన చేతుల వైపు చూసుకుని తన అరచేతుల మీద ఏవి అని రాసి ఉండడంతో అది కూడా తన అరచేతులపై హార్ట్ సింబల్ వేసి అందులో ఏవి అని రాసి ఉండడంతో కంగారు పడిపోతూ ఈ లార్డ్ గవర్నర్ పేరు నా చేతులపై ఎలా వచ్చింది? వాడి పేరు రాయమని మెహందీ పెట్టే అమ్మాయికి ఎవరు చెప్పారు? నీకైనా బుద్ధుండక్కర్లేదా మధు? మెహందీ పెట్టే అమ్మాయి మెహందీ ఎలా పెట్టింది అని ఒక్కసారైనా చూసుకున్నావా? లేదే, ఇప్పుడు అనుభవించు అని తనని తాను తిట్టుకుంటూ తన మెహందీ వైపు చూసుకుని తన అరచేతులలో ఏవి అనే పేరును నలిపి చూసింది. తెల్లని ఆ అరచేతులు ఎర్ర ముద్ద మందారంలా పండిన ఆ మెహందీలో ఏవి అనే రెండు అక్షరాలు చాలా స్పష్టంగా అందంగా కనపడుతున్నాయి. మధు చాలా టెన్షన్ పడిపోతూ ఇప్పుడు గనక ఈ విషయం అందరికీ తెలిసిందంటే, ముఖ్యంగా ఈ విషయం ఆ లార్డ్ గవర్నర్కి తెలిసిందంటే అతనిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం కాబట్టి తన పేరు నేను రాయించుకున్నానని అనుకుంటాడు.
1 వీక్ నుండి బాగా జలుబు చేయడం వల్ల నా వాయిస్లో కొంచెం మార్పు కనిపించింది, అంతేనండి. ఇకపోతే సండే ఎపిసోడ్ అప్లోడ్ చేయను. ఇక మండే ఎపిసోడ్లో కలుసుకుందాం. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.